హలో అండి, welcome to BRK news. నేను మీ రవి బండారి. అండ్ ఈరోజు మనతో ఉన్నారు అడ్వకేట్ పృథ్వీ గారు. సో ఇంపార్టెంట్ లీగల్ టాపిక్స్ పైన మనతో మాట్లాడడానికి సార్ ఉన్నారు. సార్తో మాట్లాడి సో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, వాటి చట్టాలు ఏంటి, వాటి గురించి పూర్తి వివరాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం. Hello sir. Sir, ఒక పర్సన్ పైన ఎలాంటి కేసులు ఉంటే ఆ పర్సన్కి VISA కానీ PASSPORT కానీ వచ్చే అవకాశం ఉండదు?
PASSPORT రెండు సపరేట్ డాక్యుమెంట్స్ రవి. PASSPORT అనేది మన ఒరిజినల్గా మనకు ఒక it's like a transit document, మన దగ్గర హోల్డ్ చేసుకునే డాక్యుమెంట్. నువ్వు ఈ సిటిజన్ అని చెప్పడానికి ఇక్కడ ఈ కంట్రీ ఉన్నటువంటి వన్ రికగ్నైజ్డ్ అయినటువంటి 192 కంట్రీస్లో ప్రతి వాడికి ప్రతి దేశ PASSPORT వాడు అవైల్ చేసుకుంటారు. PASSPORT ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ ఆఫీసర్ వస్తాడు మనకి.
ఎస్.
వెళ్ళి పోలీస్ కేసులు ఏదైనా ఉంటే స్టాంపింగ్ వేయడు. ఎందుకంటే దానికి it's a protection of the country criteria. అన్ని కంట్రీస్ అది ఒక పారామీటర్స్ తీసుకున్నాయి. ఇది జరుగుతున్నాయంటే ప్రతి కంట్రీలోనూ ఇది జరుగుతుంది.
Okay.
192 countries UNO recognise చేసిన 192 కంట్రీస్ ఇది జరుగుతుంది. వ్యక్తికి నేర చరిత్ర వెనకాల ఉంటే కనుక పొరపాటును కూడా PASSPORT ఇవ్వదు. దానికి రెండు అంశాలు చూస్తుంది.
Okay.
ఒకటి ఏంటంటే క్రిమినల్ నేచర్ ఉన్న వ్యక్తి ఇక్కడ కోర్టుకి అటెండ్ అవ్వకుండా ఇంకో దేశం పారిపోకుండా PASSPORT ఇవ్వదు.
Okay.
ఒక వ్యక్తి మీద ఒక మర్డర్ కేసు నడుస్తుంది అనుకుందాం, లేకపోతే ఒక దొంగతనం కేసు నడుస్తుంది అనుకుందాం.
Okay.
ఆ వ్యక్తి PASSPORT ఇస్తే పారిపోతాడుగా ఇక్కడి నుంచి.
Yes sir.
అందుకని ఇవ్వకుండా దాన్ని ఆపటం. PASSPORT లేకుండా బయటకు వెళ్తే ఇంపాసిబుల్ కాబట్టి, నియర్లీ ఇంపాసిబుల్ కాబట్టి. ఒకప్పుడు కొన్ని కొన్ని కంట్రీస్కి PASSPORT లేకుండా వెళ్ళేవారు. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని కంట్రీస్కి ఏ కంట్రీకి వెళ్ళినా PASSPORT is mandatory. పాస్పోర్ట్లో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఆపమని మనకి PASSPORT రెగ్యులేషన్ అథారిటీస్ చెప్పిన తర్వాత క్రిమినల్ ఆ టైంకి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏది లేదనుకోండి, Police వాడు అందుకే వచ్చి వెరిఫై చేస్తాడు.
Okay.
నా పోలీస్ స్టేషన్లో కానీ హైదరాబాద్ పోలీస్ కానీ ఇండియా ఇప్పుడైతే మొత్తం వరల్డ్ వైజ్ ఇండియన్ వైజ్ అన్ని పోలీస్ స్టేషన్స్ లింకప్ అయి ఉన్నాయి. ఎక్కడో మనం ఢిల్లీలో ఒక తప్పు చేసిన క్రైమ్ ఉన్నా సరే మనకి ఇక్కడ PASSPORT ఇక్కడ ఉండే పోలీస్ స్టేషన్కి నొక్కితే అర్థమైపోతాయి, feed అయిపోతాయి.
Yes yes.
మన తంబ్ ఇంప్రెషన్స్, మన ఆధార్ కార్డు అన్నీ వచ్చేస్తున్నాయి.
అన్నీ వచ్చేస్తాయి.
ఇక్కడైనా సరే Aadhaar card mandatory. Aadhaar card ఏ స్టేషన్లో వెళ్ళినా సరే ఆధార్ కార్డు నెంబర్ తోటి రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఎస్.
ఆధార్ కార్డు వెళ్ళిన తర్వాత ఇతని మీద ఎక్కడ ఉన్నాయనేది డిజిటల్ కాబట్టి ఎక్కడైనా సరే బయటకు వచ్చేస్తాయి.
బయటకు వచ్చేస్తాయి.
With regarding to visa structure is concern, VISA కి పాస్పోర్ట్కి చాలా తేడా ఉంది. మళ్ళీ VISA లో ఈ రెగ్యులేషన్ వెరిఫై చేయడం unless and until visa authorities verify చేయమని చెప్తే తప్ప.
ఓకే. ఓకే.
అంటే PASSPORT అథారిటీ వేరు, VISA అథారిటీ వేరు. VISA అథారిటీ కేవలం స్టాంపింగ్ అథారిటీ, PASSPORT అథారిటీ. ఆ వ్యక్తి ఇప్పుడు ఇక్కడ ఇండియా నుంచి యుఎస్ వెళ్ళాలనుకుందాం, ఈ VISA పారామీటర్స్ are different. ఒక స్టూడెంట్ వెళ్ళాలనుకోండి, స్టూడెంట్కి చూడాల్సింది ఏంటంటే అక్కడ చదివే ఇంట్రెస్ట్ ఎంతవరకు ఉంది.
Yes sir.
ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకుంటున్నాడు, అక్కడ చదివే ఇంట్రెస్ట్ ఎంతవరకు ఉంది, అక్కడ కల్చర్ అర్థం చేసుకుంటాడా. స్టూడెంట్ అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోయి వెనక్కి వచ్చేస్తాడా, లేకపోతే అక్కడ సెటిల్ అయిపోతాడా, ఇవి జాగ్రత్తలు తీసుకుని అతను VISA ఇస్తుంది.
సెటిల్ అయిపోతాడు. Yes. Okay.
మనకి VISA అయిపోయిన తర్వాత రెన్యులేషన్ అని ఒకటి జరుగుతుంది మళ్ళీ మధ్యలో. రెన్యులేషన్కి వచ్చినప్పుడు అప్పుడు వెరిఫై చేస్తారు, Yes ఇతని మీద ఏమైనా గ్రౌండ్స్ ఏమైనా ఉన్నాయి, లోపల క్రిమినల్ గ్రౌండ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి రెన్యులేషన్ అండ్ passport రెన్యులేషన్.
Yes sir. Okay.
Passport రెన్యులేషన్లో కూడా వెరిఫై చేస్తారు.
ఓకే.
ఏ వ్యక్తికైనా సరే ఒక criminal charge of punishment of 1 year or so, 6 months or so ఉంటే కనుక, అంటే ఏదో మనం పోలీస్ వాడు ట్రాఫిక్ నిబంధనలు పాటించలేదు అని చెప్పి క్యాప్ పెట్టుకోలేదు అని చెప్పేసి ఆపితే అటువంటి కేసులు కాదు, కానీ అట్లా పెటీ కేసెస్ అంటారు. పెటీ కేసెస్ అంటే చిన్న చిన్న ప్యాకాట్లు, చిన్న చిన్న అల్లర్లు, ఇవి పెటీ కేసెస్ సంబంధించినవి కాకుండా ఏదైనా పనిష్మెంట్ అన్నది ఒక 3 years సంబంధించిన పనిష్మెంట్కి అతను ఒక కేసు, అతను 3 years punishment attract అయ్యే కేసు ఏదైతే అతని మీద ఏదైతే ఉంటే కనుక అతనికి ఆటోమేటిక్గా PASSPORT ఇవ్వడానికి నిరాకరిస్తారు.
Okay. ఓకే.
కానీ ఏదైనా కంట్రీకి నేను అర్జెంటుగా వెళ్ళాలి, PASSPORT రెన్యులేషన్ నాకు ఇబ్బంది ఉంది, లోపల కేసు ఇది ఉందంటే కోర్టు పర్మిషన్ తీసుకోవచ్చు.
ఓకే.
కోర్టు పర్మిషన్ తోటి యా PASSPORT అతనికి ఎక్స్టెన్షన్ చేయండి, అతను PASSPORT హోల్డ్ చేయకండి అని కోర్టు అయితే పర్మిషన్ ఇస్తుంది.
ఓకే.
అందుకంటే స్ట్రింజెంట్ రూల్ అయితే లేదు. అంటే అట్లా అని చెప్పేసి మర్డర్ చేసిన వాడికో లేకపోతే ఎకనామికల్ అఫెన్సెస్ చేసి ఒక 50 కోట్లు తీసుకున్న వాడికి ఇవ్వదు. అందుకే కోర్టుకి ఇచ్చారు ఆ పవర్. కోర్టు ఏం చేస్తారు, వెరిఫై చేస్తారు. PASSPORT Authorities reject చేస్తారు వెంటనే, అతని మీద కేసు ఉందంటే వెంటనే రిజెక్ట్ చేస్తారు.
Okay.
బట్ కోర్టుకి వెళ్తే మాత్రం కోర్టు కొన్ని కొన్ని కేసెస్లో, చిన్న చిన్న కేసెస్లో, నాన్ హార్మింగ్ కేసెస్ ఏదైతే ఉందో,
Okay. Non bailable.
Not non bailable కూడా కాదు, heinous offences, economical offences, heinous offence and murder case కానీ, రేప్ కేసు కానీ, and brutal attack upon a person కానీ, కంట్రీకి వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి వాళ్ళు, వీళ్ళు ఇవి మాత్రం తప్పించి మిగతా వాటికి కోర్టు will give permission.
Okay. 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 అంటే ఇప్పుడు స్టూడెంట్స్ అమెరికా ఎళ్లి లేకపోతే యూఎస్ ఎళ్లి ఎక్కడ అక్కడికెళ్ళి ఔట్ ఆఫ్ కంట్రీ ఎళ్లి అక్కడ చదువుకోవాలనుకుంటారు. సో, అలాంటి పర్సన్స్ పైన, అలాంటి స్టూడెంట్స్ పైన ఏదైనా కేసు ఉంటే కోర్ట్ పర్మిషన్ తీసుకొనెళ్ళి అక్కడ ఎన్ని ఇయర్స్ చదవాలనుకుంటున్నాడో అన్ని ఇయర్స్ అక్కడ చదువుకొని రావచ్చా సార్? అలా పర్మిషన్ ఇస్తుందా కోర్ట్ మనకి?
స్టూడెంట్ అనేసరికి కొంచెం లీనియంట్గానే ఉంటుంది courts.
Okay.
They are not that much stringent enough. Again same thing, ఇప్పుడు స్టూడెంట్ అనేసరికి 18 years cross చేసిన వ్యక్తి అండ్ 30 years లోపల ఉండే వ్యక్తి వెళ్తాడు.
హ్మ్.
ఇతను కనుక ఏదైనా ఈ ఫ్యామిలీ తగాదాలు ఉండి అపోనెంట్లు కొంతమంది కేసులు పెడతా ఉంటారు, Cheating case లేకపోతే దొమ్మి కేసు ఏదో పెడతా ఉంటారు.
Yes sir.
వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తుంది. స్టూడెంట్ కదా, కెరీర్ ఇది అయిపోతుంది వాడికి, court will take into consideration.
Yes sir.
But అన్ని కేసెస్లో చేస్తుంది అంటే I don't agree. So దాంట్లో కూడా కొన్ని హీనియస్ అఫెన్సెస్ ఏదైనా ఉన్నాయనుకోండి, దాంట్లో కోర్ట్ will say no, ఇతను ఇక్కడి నుంచి పారిపోతున్నాడు అనే దృష్టిలోనే చూస్తుంది.
Okay. ఓకే.
కానీ కండిషన్ రాస్తుంది, ఎప్పుడైనా సరే కోర్ట్ రిక్వైర్డ్ పీరియడ్ ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి వెళ్ళాలి అని చెప్పేసి కండిషన్ అయితే రాస్తుంది.
సార్, ఇప్పుడు బేసిక్గా ఏంటంటే న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కానీ లేకపోతే బిజినెస్ కోసం అని చెప్పేసి వేరే దేశానికి వెళ్ళే పర్సన్స్ ఉంటారు. వాళ్ళపైన కేసు ఉంటే వాళ్ళు కోర్టు దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి పర్మిషన్ తీసుకొని వెళ్ళి రావచ్చు అలా, లేకపోతే పారిపోతున్నాడు అనే పర్పస్లో కోర్టు పర్మిషన్ ఇవ్వకుండా ఉంటుందా?
Residencies, green card holders, citizens of other countries తప్ప మిగతా వాళ్ళు ఎవరికైనా సరే ఇండియన్ సిటిజన్ అని నమ్మించగలిగితే, కోర్టు అప్రోచ్ అయితే మేము ticket to and fro tickets ఇవి వెళ్ళి ఇట్లా తిరిగి వస్తాం అని టికెట్ కోర్టుని నమ్మించగలిగితే, బానిఫైడ్ సబ్మిషన్స్ చేయగలిగితే, yes, court will give permission.
Okay. ఓకే. ఓకే.
మళ్ళీ దాంట్లో కూడా అంతే, ఎటువంటి చిన్న చిన్న అఫెన్సెస్, చిన్న కొట్లాట కేసు, లేకపోతే ట్రెస్ పాస్ అంటారు, civil trespass, criminal trespass, ఏదో పొలం తగాదా కేసులు, ఇటువంటి చిన్న చిన్న అఫెన్సెస్కి అయితే కోర్టు చూసి చూడనట్టు పోన్లే వెళ్ళి వచ్చేస్తాడు కదా అని పర్మిషన్ అయితే ఇస్తాయి.
ఓకే. అవును సార్.
అండ్ బిజినెస్ ట్రిప్స్లో వెళ్ళేవాళ్ళు ఏదైనా నాకు బిజినెస్, నా యొక్క presence of my business is urgency there అని చెప్పేసి చెప్తే కనుక permission will be granted.
Okay.
But reply return అనేది చూపించకపోతే మాత్రం court will not take into consideration definitely. అది ఆ పారామీటర్స్ అయితే కోర్టు చూస్తుంది.
Okay sir. అంటే ఒక పర్సన్కి ఎట్ the same time ఇండియాలో అంటే భారతదేశ పౌరసత్వపు హక్కు కానీ, అలాగే అమెరికాలో ఉండే గ్రీన్ కార్డు కానీ, ఒకే పర్సన్కి రెండు ఒకటే టైంలో అంటే ఎలిజిబిలిటీ ఇచ్చే అవకాశం ఉంటుందా సార్ అలా?
It will not be happen. So green card తీసుకున్నాడు అంటే అర్థం ఏంటంటే, నేను అక్కడ అమెరికాలో ఒక ఎన్ని కపుల్ ఆఫ్ ఇయర్స్ ఉన్నా, నేను ఇక్కడ ఈ కంట్రీలో రెసిడెన్సీ ఇవ్వండి నాకు, ఇక్కడ ఉండిపోతాను నేను అని చెప్పేసేసి అతని యొక్క అవసరాన్ని అక్కడ చెప్పాలి.
yeah! ఓకే.
అండ్ ఈ కంట్రీ కల్చర్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, ఈ కంట్రీలో నాకు ఎసెట్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పగలిగితే రెసిడెన్సీ పర్మిషన్ ఇస్తారు.
ఓకే.
ఆ రెసిడెన్సీ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత CITIZENSHIP అప్లై చేస్తాడు. ఎక్వైర్డ్ CITIZENSHIP అంటారు.
ఓకే.
ఎక్వైర్డ్ CITIZENSHIP అతనికి ఇచ్చే ఆస్కారం ఉంటుంది. ఒకసారి CITIZENSHIP అక్కడ తీసుకున్నా అంటే ఇక్కడ CITIZENSHIP వదులుకుంటున్నట్లు లెక్క.
ఓకే.
ఇక ఫర్దర్గా PASSPORT కూడా చచ్చిపోతుంది అతనికి.
ఓకే.
ఇక్కడ PASSPORT చచ్చిపోయి అక్కడ PASSPORT స్టార్ట్ అవుతుంది.
అక్కడ PASSPORT రేజ్ చేసుకుంటాడు. అక్కడి నుంచి ఫారెన్ సిటిజన్ కింద ఇండియాకి వస్తాడు.
Okay.
Is a non residential Indian అవుతాడు.
Thank you sir, thank you so much.
Thank you.
మాకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. So thank you sir.
Thank you.
So చూసారు కదండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే సార్ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్ మొత్తం క్లియర్ చేస్తారు. సో చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్ కోసం BRK news.